హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, డ్వాక్రా మహిళలకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలందరికీ కూడా శుభవార్త అయితే వచ్చింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక మరొక ప్రత్యేక పథకాన్ని అయితే కనుక ప్రారంభిస్తున్నారు. ప్రత్యేక లోన్లు ప్రత్యేక లోన్లు అయితే కనుక ఇవ్వబోతున్నారు. తొంభై శాతం అంటే మీరు తీసుకున్న లోన్లు తొంభై శాతం తిరిగి కట్టనక్కర్లేదు, కేవలం పది శాతం చెల్లిస్తే సరిపోతుంది అంటున్నారు. ఆ లోన్లు ఎవరికి ఇస్తారు, ఏంటి, ఎలా తీసుకోవాలి అని కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా డ్వాక్రా మహిళలతో పాటు, అంటే డ్వాక్రా మహిళలే కాకుండా ఆ ఊర్లో ఉన్నటువంటి ఏ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చేతి వృత్తుల వారు చాలామంది ఉంటారు. వారు అందరికీ నిలవ అండగా నిలవడంతో పాటు డ్వాక్రా మహిళలందరికీ కూడా ఆర్థిక దన్నుగా నిలిచే ఉద్దేశంతో మరో కొత్త పథకానికి శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వ పథకమైన స్ఫూర్తి పథకాన్ని ఏపీలోని డ్వాక్రా మహిళల కేంద్రంగా అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం ఇప్పుడు కసరత్తు చేస్తుంది. అంటే ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం స్ఫూర్తి అనే పథకం అయితే ప్రవేశపెట్టింది. దాన్ని ఇప్పుడు డ్వాక్రా మహిళలు మెయిన్గా పెట్టి ఆ పథకాన్ని ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. తొలి విడతగా రాష్ట్రంలోని పదకొండు జిల్లాల్లో, అంటే మొత్తం టోటల్గా చూసుకున్నట్టయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాలు ఉన్నప్పటికీ పదకొండు జిల్లాల్లో మొదటి విడతగా క్లస్టర్లు అయితే ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఒక్కో క్లస్టర్ను ఒక్కో ప్రాజెక్టుగా భావిస్తారు. ఇక ఒక్కో ప్రాజెక్టుకు కేంద్రం తొంభై శాతం సబ్సిడీతో ఐదు కోట్ల వరకు కూడా రుణం అయితే కేటాయించనుంది. ఇక ఏపీలోని మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం అయితే త్వరలోనే గుడ్ న్యూస్ అయితే వినిపించనుంది. డ్వాక్రా మహిళలందరికీ కూడా లాభాన్ని చేకూర్చేలాగా ఈ పథకం గురించి అయితే ఆలోచన చేస్తుంది. మనందరికీ తెలుసు, సూపర్ స్కీమ్ పథకం అయితే ప్రకటించారు. ఉచిత గ్యాస్ అనేది దీపావళి నుంచి ఇస్తామని చెప్పారు. అలాగే త్వరలోనే కూటమి ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు, ఆడబిడ్డ నిధి వంటి పథకాలను కూడా అమలు చేసేందుకు అయితే ప్రయత్నాలు మొదలుపెట్టింది. అయితే వీటన్నిటికంటే ముందే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాన్ని రాష్ట్రంలోని డ్వాక్రా సంఘాలకు అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే భావిస్తోంది అంటున్నారు. ఇప్పటికే డ్వాక్రా సంఘాల్లోని మహిళలకు వడ్డీ లేని రుణాలు అయితే అందిస్తుంది ప్రభుత్వం. వీటికి తోడుగా కేంద్ర ప్రభుత్వ పథకమైనటువంటి స్ఫూర్తి ఈ పథకాన్ని రాష్ట్రంలో మహిళలకైతే అమలు చేయబోతున్నారు. ఈ స్ఫూర్తి పథకానికి సంబంధించిన abbreviation scheme for fund for regional of traditional industries, అంటే రెండు వేల ఐదులోనే రెండు వేల ఐదు చివరిలోనే కేంద్ర ఈ పథకాన్ని తీసుకొచ్చింది. అంటే సూక్ష్మ, చిన్న, మధ్య తరగతి మధ్య తరహా పరిశ్రమల అన్నింటినీ కూడా క్లస్టర్ల వారీగా అభివృద్ధి చేసేందుకు రెండు వేల ఇరవై రెండులో ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం మరింత విస్తృతపరిచింది. మనందరికీ తెలుసు, ఈ మధ్య కాలంలో చాలా మంది బిజినెస్ వైపు అయితే కనుక మొగ్గు చూపుతున్నారు. చిన్న చిన్న ఫుడ్ ఇండస్ట్రీస్ లేదంటే మిగిలిన చిన్న చిన్న బిజినెస్లు అయితే కనుక స్టార్ట్ చేస్తున్నారు. సోషల్ మీడియా ద్వారా కూడా చాలా వరకు ప్రచారం చేసుకుంటూ మంచిగా బిజినెస్లు అయితే చేస్తూ ఉన్నారు. అయితే కొంతమందికి బిజినెస్ ఆలోచన ఉన్న పెట్టుబడులు లేకుండా చాలా మంది అయితే పెట్టుబడి పెట్టడానికి అయితే ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏ ఏ పరిశ్రమలకు ఇస్తారు ఏంటి అని చూస్తే, ఖాదీ పరిశ్రమ పెట్టాలన్నా, కుటీర పరిశ్రమ పెట్టాలన్నా, ఔషధ మొక్కల పరిశ్రమ, తేనెటీగల పెంపకం లేదా వ్యవసాయ ఆధారిత ఏదైనా వర్కులు చేసుకోవాలన్నా అలాంటి లేదా ఆహార ప్రాసెసింగ్ యూనిట్లు, ముఖ్యంగా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, ఈ మధ్యకాలంలో పచ్చళ్ళు అలాగే మిగిలిన వంటలు అవి కూడా చేసి పంపించడం అనేది కూడా చాలామంది అయితే చేస్తున్నారు. అలాంటి యూనిట్లు ఏమైనా పెట్టుకోవాలన్నా, లేదా పాలిమర్లు, రసాయన ఆధారిత పరిశ్రమలు, ఫైబర్ పరిశ్రమ పెట్టాలనుకున్నా, లేదా బట్టల బిజినెస్, వస్త్ర పరిశ్రమల అభివృద్ధి, ఇలాంటివన్నిటికీ కూడా ఈ పథకం అయితే కనుక మీకు తోడ్పాటు అందిస్తుందని చెప్తున్నారు. అంతేకాకుండా కొంతమంది చేతి వృత్తుల వారు ఆదాయం పెంచే లక్ష్యంతో, అంటే కొంతమందికి ఈ చేతి వృత్తులు వారు తయారు చేసి అమ్మే టాలెంట్ ఉంటుంది కానీ వారికి బిజినెస్ చేసుకోవడం లేదంటే పెట్టుబడి పెట్టడం అయితే ఇబ్బందిగా ఉంటుంది. అటువంటి వారికి మౌలిక వసతుల కల్పనతో పాటు టెక్నాలజీ అప్గ్రేడేషన్, ట్రైనింగ్ ఇస్తామని చెప్తున్నారు. ఇక అలాగే ప్యాకేజింగ్, మార్కెట్ చేయడం ఇలాంటి అన్నింటిలో కూడా సహాయం చేస్తామని చెప్తున్నారు. ఇక స్ఫూర్తి పథకం కింద కనీసం ఐదు వందల మంది, అంతకంటే తక్కువ మంది చేతి వృత్తులు ఉన్న ఎవరైనా ఉన్నారంటే వారందరికీ కూడా లోన్లు ఇచ్చి క్లస్టర్లు అభివృద్ధి చేస్తామంటున్నారు. రెండున్నర కోట్ల వరకు వారికి ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. ఇక అలాగే డ్వాక్రా మహిళలకి ఈ పథకం ఎలా ఏర్పాటు చేయబోతున్నారని చూసుకున్నట్లయితే, ఈ పథకాన్ని డ్వాక్రా మహిళలే కేంద్రంగా అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఇందులో భాగంగా తొలుత జిల్లాల్లో క్లస్టర్లను ఏర్పాటు చేస్తారు. ఒక్కొక్క క్లస్టర్లో కూడా వివిధ రకాల జీవనోపాధుల్లో ఉన్న డ్వాక్రా మహిళలు వెయ్యి నుంచి పదిహేను వందల వరకు ఉంటారు. అంటే పదిహేను వందలు ఇంచుమించు ఒక్కొక్క గ్రూప్లో పది మంది ఉంటారు. అలాంటి చాలా గ్రూప్స్ కలిపి ఒక క్లస్టర్ కింద ఏర్పాటు చేస్తారు. అంటే ఒక్కొక్క క్లస్టర్లో వెయ్యి మంది నుంచి పదిహేను వందల మంది ఉండేటట్టుగా అయితే ప్లాన్ చేస్తున్నారు. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాలు ఉంటే ఒక్కో జిల్లాకు ఒక్కో ప్రాజెక్ట్ని అయితే గుర్తించారు. తొలి విడత ఈ ఏడాదిలో పదకొండు జిల్లాల్లో క్లస్టర్లు ఏర్పాటు చేసి ఒక్కో ప్రాజెక్టుకి కేంద్ర ప్రభుత్వం ఐదు కోట్లు అయితే ఇస్తుంది. ఇందులో తొంభై శాతం కేంద్రం గ్రాంట్ కాక పది శాతమే లబ్ధిదారులు పెట్టుకోవాల్సి వస్తుంది. లేదా తిరిగి రాష్ట్ర ప్రభుత్వం కూడా చెల్లించే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. దీనిపై త్వరలోనే మరిన్ని డీటెయిల్స్ అయితే కనుక రానున్నాయి. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ప్రకటించిన వెంటనే, అంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ ఏ వాటికి లోన్ ఇస్తారు, అలా అన్ని డీటెయిల్స్ కూడా త్వరలోనే రానున్నాయి. దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.